రాష్ట్రంలో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనేనని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత స్పష్టం చేశారు బుధవారం అనంతపురంలో విలేకరుల సమావేశంలో మంత్రి సవిత మాట్లాడారు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి శూన్యమన్నారు వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్తో పాటు ఆ పార్టీ నేతలకి చిత్తశుద్ధి లేదని గుర్తు చేశారు ప్రస్తుతం మళ్లీ టీడీపీ పాలనలో అభివృద్ధి సంక్షేమం మొదలైందన్నారు కరూరు జిల్లాలను అభివృద్ధి పథంలో తీసుకువెళ్తామని అన్నారు అందుకు పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు ఇక రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య మాత్రమే రాష్ట్రంలో బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళు నిర్మాణం జరిగిందని తెలిపారు కానీ వైఎస్ జగన్ ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో రెండే రెండు స్కూళ్లకు తీసుకువచ్చారని వివరించారు గత ఐదేళ్లలో రాష్ట్రంలోని హాస్టల్స్ పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నారు ఎన్డీఏ కూట నిలబెట్టుకుంటున్నామని కూడా తెలియజేస్తున్నాం ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా అభివృద్ధి అనేది కనిపిస్తుంది ఒక పక్క పోలవరం కావచ్చు ఒక పక్క అమరావతి పనులు కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పనులు అన్ని డిపార్ట్మెంట్లు అప్పుడే పనులు మొదలుపెట్టారు ఎందుకంటే గత ప్రభుత్వంలో నాయకులు అలాగే ఉన్నారు ముఖ్యమంత్రి కూడా అలాగే ఉన్నారు ఎందుకంటే వాళ్లకు బాధ్యత లేకపోవడం వల్లనే రాష్ట్రం ఈ పరిస్థితి వచ్చింది ఖచ్చితంగా అభివృద్ధి బాటలో వెళ్తున్నాం అదేవిధంగా ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా గతంలో ఏమైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు హార్టికల్చర్ అప్పు కావచ్చు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉమ్మడి అనంత ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకతమైన ఇంట్రెస్ట్ ఎందుకంటే ఇది కరువు ప్రాంతం సాగునీరు తక్కువ ఉద్దేశంతో ఆ రోజు కృష్ణా జలాలను తీసుకొచ్చిన అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఇప్పుడు కూడా అనంతపురం జిల్లా అందరం ఎమ్మెల్యేలు ఎంపీలు కలిసి ఖచ్చితంగా మంత్రులు అందరం కలిసి అభివృద్ధి బాటలో తీసుకుపోతాం అదేవిధంగా నాకు కూడా మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేలని వాళ్ళం మొదటిసారిగా ఎంపీగా కొత్త యువతకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు మాకు కూడా నాకు కూడా బీసీ వెల్ఫేర్ అండ్ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మినిస్టర్గా కూడా నాకు బాధ్యత ఇచ్చారు నిజంగా చూస్తుంటే గత పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోనే బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ బీసీ హాస్టల్స్ అన్ని నిర్మాణం జరిగాయి ఈ ఐదు సంవత్సరాల్లో రెండు స్కూల్స్ తీసుకొచ్చారు అలాగే కాకుండా ఎక్కడ చూసినా బీసీ భవన్లు రెండు వేల పద్నాలుగులోనే మేము పంతొమ్మిదిలోనే శాంక్షన్ చేసాం కానీ ఆ భవన్ ఆ బీసీ భవన్లో కానీ బీసీల పార్టీ నా బీసీలు నా ఎస్సీలు నా బడుగు బడిగిన వర్గాలని చెప్పి పంతొమ్మిదిలో ఓటు ఎంచుకున్న జగన్మోహన్ రెడ్డి గారు బీసీల ద్రోహి బడుగు బడిగిన వర్గాల ద్రోహనే చెప్పాలి ఈరోజు పూర్వ వైభవం బీసీలకు కావచ్చు బడుగు బడిగిన వర్గాలకు ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే గౌరవంగా అన్ని రంగాల్లోనూ మేము ఎలాగైతే అభివృద్ధి చేస్తాం ఇప్పుడు ప్రణాళిక కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు దశా దిశ నిర్దేశించారు ఖచ్చితంగా మీరు బాధ్యత పెరిగింది మీరు బాధ్యతగా అందరూ వ్యవహరించాలి ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండండి అని తెలియజేస్తారు ఒక పక్క బీసీ హాస్టల్స్ బీసీ రెసిడెన్షియల్స్తో పాటు ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మేము అన్ని పరిశీలిస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేస్తూ ఒక పక్క వెల్ఫేరు పరిస్థితి కూడా మనం అందరూ ఆలోచిస్తున్నాం రాష్ట్రం ఈరోజు అప్పుల కూబిలో కూలిపోయింది చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు నాకు ఇచ్చిన బాధ్యత కూడా ఆల్రెడీ అన్ని స్కూల్స్ ఇన్స్పెక్షన్స్ జరుగుతున్నాయి అన్నీ గత ఐదు సంవత్సరాల్లో హాస్టల్స్ పరిస్థితి అయితే మరీ దారుణమైన పరిస్థితి ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా ఇవ్వలేని డైట్ బిల్లు కూడా ఇవ్వలేని ఓ ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పాలి తక్షణమే మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం ఖచ్చితంగా బడుగు బడిహీన వర్గాలకి గౌరవించి అన్ని రంగాల్లోని వాళ్ళు ముందుకు తీసుకువెళ్లే విధంగా కూడా ప్రయత్నిస్తున్నాం ఇసుక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ఐదు సంవత్సరాలుగా ఇసుక మాఫియా సామాన్యమైన ప్రజలు ఇసుక తీసుకోవాలన్నా కూడా ఇసుక కనీసం ఎవరైనా చనిపోతే ఒక సమాధి కట్టుకోవడానికి కూడా భయపడ్డారు అలాంటి ఇసుకతోనే మొత్తం రాష్ట్రాన్ని దోచుకున్నారు మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు కానీ ఈరోజు సామాన్యమైన ప్రజలకు కూడా ఇసుక అందుబాటులో దొరికే విధంగా రీచ్లు ఏర్పాటు చేశాం ప్రతి ఒక్కరూ ఒక ప్రతి ఒక్క మనిషి కూడా రోజుకి ఇరవై టన్నుల దాకా ఇసుక కొనే అవకాశం కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు కల్పించారు అంతేకాకుండా టైమింగ్ కూడా ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటలు ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు టన్ను రెండు వందల డె ఏడు రూపాయల ప్రకారం ఈ విధంగా ఇంకా ఎక్కువ రీచ్లు పెంచడానికి కూడా మేము ప్రయత్నిస్తాం ప్రజలకి అవసరమైనది ఏదనేది తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వానికి తెలుసు ఖచ్చితంగా అమలు పరుస్తామని తెలియజేస్తా బాధ్యత లేకపోవడమే సార్ బాధ్యత లేకపోవడము వాళ్ళకి కావాల్సిన వసతులు ఏంటి ఏం కథ అని కూడా పట్టించారు రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది మరి రాజే బాగాలేకపోతే రాజ్యం ఎలా బాగుంటుంది చెప్పండి అంతే బాధ్యత లేకపోవడం దగ్గరలోనే డైట్ బిల్స్ రిలీజ్ సాధ్యమైనంతొందరూ ఎందుకంటే మినిమం నీడు అది ఎమర్జెన్సీ నీడు ఖచ్చితంగా దగ్గరలోనే ఖచ్చితంగా నిర్మాణం చేస్తాం సార్ గతంలోనే అది తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన బిల్డింగ్సే మధ్యలో వీళ్ళు చేయలేక పట్టించుకోలేక ఆగిపోయి అవి కూడా పూర్తి చేస్తాం ఇంకా ఉమ్మడి అనంతపురం జిల్లాలోను కర్నూలు జిల్లాలో చాలా డిమాండ్ ఉంది బీసీ రెసిడెన్షియల్స్కి ఎస్సీ రెసిడెన్షియల్స్కి చాలా డిమాండ్ ఉంది అవి కొత్త స్కూల్స్ తేవడానికి కొత్త కాలేజెస్ తేవడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం అవునండి నిన్న రివ్యూ తీసుకున్నా ఉన్నతాధి అధికారులతో మాట్లాడి సార్తో కూడా మాట్లాడి అవి కూడా క్లారిఫై చేస్తా ఇప్పుడు సీట్లు పెంచే అవకాశం లేదండి నెక్స్ట్ ఇయర్ కి మనము స్కూల్స్ పెంచుతాము సెక్షన్స్ కూడా పెంచడానికి మరికొన్ని ఉమ్మడి అనంతపురం జిల్లాకి కియా లాంటి ఇంటర్నేషనల్ ఫ్యాక్టరీని తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి పారిశ్రామవేత్తలు క్యూ కట్టారు మేము పరిశ్రమలు పెడతాం చంద్రబాబు నాయుడు గారితో పాటు జర్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మన ప్రాంతానికి కూడా మన ప్రాంతానికి కూడా మరిన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయి చెప్తుంది ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్